హలో గాయ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మీలో ఎంతమందికి యాపిల్ పైన క్యాండిల్ అయితే వేస్తారనే విషయం తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అసలు క్యాండిల్ ఏంటి అనేసి అనుకుంటున్నారా? మనము యాపిల్స్ బయట షాప్ నుండి తీసుకొచ్చుకుంటాం కదా, అక్కడ షైనింగ్ కోసం అయితే యాపిల్ పైన క్యాండిల్ వేస్తారంట. ఈ విషయం నాకు కూడా తెలియదు, కానీ ఒక 2 years 3 years back అనుకుంటా గుర్తుంది, కానీ ఎవరు చెప్పింది గుర్తులేదు. కానీ ఇలా ఉంటుందనేసి చెప్పారు. అప్పటి నుండి ఇప్పుడు వరకు కూడా నేను అలా క్యాండిల్ క్లీన్ చేసుకుంటాను అనమాట.
చాక్ లేదా స్పూన్తో అలా మొత్తం ఎంతసేపు అయితే వస్తుందో అంతసేపు మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసేసుకున్న తర్వాత వాష్ చేసుకుని ఆ తర్వాత కట్ చేసుకుని అయితే తినాలి.
ఇలా తినడం వల్ల చిన్నపిల్లలకైతే పొట్ట నొప్పి అలా వస్తాయన్నమాట, ఆరోగ్య సమస్యలు. అందుకనేసి నేను ఫస్ట్లో విన్నప్పుడు అలా ఎలా అనేసి అనుకున్నా. తర్వాత నేను ఒక 1 టైం 2 టైమ్స్ అలా చూసినప్పుడు ఇది నిజమే అనేసి అనుకున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఇది ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ కూడా చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు కలుద్దాం. అంతవరకు బాయ్.